భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా P.V.N. మాధవ్ బాధ్యతలు చేపట్టారు. విజయవాడలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి బీజేపీ కార్యాలయానికి ర్యాలీ నిర్వహించారు. లెనిన్ సెంటర్లో విశ్వనాథ సత్యనారాయణ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. లెనిన్ సెంటర్ పేరు మార్చి విశ్వనాథ సత్యనారాయణ పేరు పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
తప్పనిసరిగా అందరి ఆలోచన, అందరి యొక్క సంకల్పం, అలాగే మా నాయకత్వం అందరినీ కలుపుకొని ముందుకెళ్తూ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరినీ కలుపుకొని నిర్ణయం తీసుకుంటానని, అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక విశ్వాసాన్ని ప్రకటించారు. ఏ విశ్వాసం, ఏ నమ్మకం ప్రజలు ఈ యొక్క కూటమికి ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటాను. మన విజయవాడకి ముద్దు బిడ్డగా ఈ ప్రాంతంలో పుట్టి మొత్తం మన యొక్క జెండా ఏదైతే తెలుగు జాతి జెండాని సగర్వంగా దేశవ్యాప్తంగా ఎగరేసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. విశ్వనాథ సత్యనారాయణ గారు చైర్మన్గా ఉండి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగు భాష వైభవం కీర్తి కిరీటంలా ఎగరాలని చెప్పి ఆయన కోరుకున్నారు. కనుక ఆయనకి నివాళులర్పించి ఇవాళ ఆ యొక్క ప్రాంతం పేరు లెనిన్ సెంటర్గా నామకరణం చేయడం జరిగింది. లెనిన్కి మన ప్రాంతానికి ఏమిటి సంబంధం అని అడుగుతున్నాను. ఆ సెంటర్కి విశ్వనాథ సత్యనారాయణ గారు పెట్టాలి అని చెప్పి మా యొక్క కోరిక. నేషన్ ఫస్ట్ అని ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. అటువంటి గొప్ప పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి స్వీకరించడం నిజంగానే నాకు దక్కిన గొప్ప గౌరవంగా భావి దీనికి దీవించిన ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.